Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేస్తును. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పునరుద్ధాన దినమున దేవుడు సెలవిస్తున్న వాగ్దానము, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేస్తును. ఈ వాగ్దానము దేవుడు వారిని గూర్చి మాట్లాడుతున్నాడు. అంటే ఎవరైతే పునరుద్ధాన దినమును అపవిత్రపరచకుండా లేదా నిర్లక్ష్యము చేయకుండా దేవుని పరిశుద్ధ మందిరమును ప్రేమించి ఆయన సహవాసమును ఆయన సన్నిధిని కోరుకుంటారో అట్టి వారిని గూర్చి దేవుడు ఈ వాగ్దానము చెప్పుచున్నాడు. ప్రియులారా, దేవుని మందిరమును ప్రేమించి ఆయన మందిరంలో చేరి ఎవరైతే ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ఆరాధిస్తారో అట్టి వారిని దేవుడు తన ప్రార్థనా మందిరంలో ఆనందింపచేసి ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము ఆశీర్వాదమును ఆయన సన్నిధిలో ఉన్న మేలుల చేత తృప్తిపరిచి వారి ప్రతి అవసరమును తీరుస్తాడు. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, దేవుని మందిరమును ప్రేమించి ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధించి దైవ దీవెనలు పొందుదాము. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.